అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టకర్తిక్. ఈరోజు అన్ని తెలుగు న్యూస్ పేపర్స్లో కూడా ఆంధ్ర ఎడిషన్, తెలంగాణ ఎడిషన్ అనే సంబంధం లేకుండా ఈవెన్ నేషనల్ న్యూస్ పేపర్స్లో కూడా ఒక్క సాక్షి పేపర్లో మినహాయించి అన్ని పేపర్స్లో బ్యానర్ ఐటమ్ వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు గురించే. దాదాపు ఐదు సంవత్సరాల కాలంలో లక్షా ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడితోటి రెండు లక్షల మందికి ప్రత్యక్ష పరోక్ష ఉపాధి ఇచ్చే విధంగా గూగుల్ డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నట్టు ఆ సంస్థ నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వ పెద్దల సాక్షిగా, కేంద్ర మంత్రుల సాక్షిగా ఒప్పందాన్ని కుదుర్చుకుంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకొచ్చినటువంటి అతిపెద్ద అతి గొప్ప ఇన్వెస్ట్మెంట్గా మనం దీన్ని చూడాలి. ఎందుకు అంటే దాదాపు లక్ష మంది IT నిపుణులకి డైరెక్ట్గా ఉపాధి మార్గం దొరికిద్ది అనేటువంటిది, అది ఒక కారణం. అమెరికా తర్వాత అతిపెద్ద ఏఐ హబ్ వైజాగ్లో ఏర్క ఏర్పాటు కాబోతుంది అనేటువంటిది ఇంకొక ఘనత. తర్వాత విదేశీ అంటే విదేశాలతో కూడా ఒక ల్యాండ్ కేబులింగ్ దాదాపు పన్నెండు పదమూడు దేశాలతో ల్యాండ్ కేబులింగ్ ఏర్పాటు చేయబోతున్నారు అనేటువంటిది మూడో ఘనత. తర్వాత ఇది ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి, అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి. కాబట్టి ఇది దేశానికి అవసరం. విదేశీ పెట్టుబడులు ఎంత పెద్ద ఎత్తున మన దేశానికి వస్తే అంత పెద్ద ఎత్తున విదేశీ నిధులు మనకు వచ్చినట్టు, దానివల్ల విదేశీ మారకం పెరిగినట్టు, విదేశీ మారకం పెరగటం వల్ల విదేశీ కరెన్సీ మన దేశానికి రావటం వల్ల మన రూపాయి విలువ పెరుగుతున్నట్టు. కాబట్టి అంతిమంగా ఈ దేశానికి లాభం. కాబట్టి నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా స్పందించారు, ఆంధ్రప్రదేశ్కి అభినందన తెలియజేశారు. వికసిత ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక పునాది అని చెప్పారు. ఇది మాత్రమే కాదు, గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ కూడా స్పందించారు, ఆంధ్రప్రదేశ్కి అభినందన తెలియజేశారు. మోడీ గారు సుందర్ పిచాయ్ గారు ఫోన్లో మాట్లాడుకున్నారు. ఆ విషయాన్ని సుందర్ పిచాయే సోషల్ మీడియా మాధ్యమంలో తెలియజేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకొచ్చిన అతిపెద్ద అతి గొప్ప ఇన్వెస్ట్మెంట్. మామూలుగా కూటమి చెప్తా ఉంది వైజాగ్ ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు ఈ ఆరు నెలల కాలంలో ఒప్పందాలు జరిగాయని. సరే, వాటిలో ఎన్ని ల్యాండింగ్ అవుతాయో తెలియదు, కానీ ఈ గూగుల్ డేటా సెంటర్ రావటం మాత్రం ఒక మంచి ఘనత. టీసీఎస్ రావటం, కాగ్నిజెంట్ రావటం అవి గొప్పతనాలే, కానీ అంతకంటే పెద్ద ఘనతగా దీన్ని చెప్పుకోవాలి. ఈ గూగుల్ డేటా సెంటర్ రావటం ఫలితంగా రేపు అనేక రకాల అనుబంధ పరిశ్రమలు, మిగతా కంపెనీల డేటా సెంటర్లు, సాఫ్ట్ కంపెనీలు వచ్చి వైజాగ్ వచ్చే అవకాశం ఉంటుంది. నిజంగా గూగుల్ డేటా సెంటర్ అనుకున్నది అనుకున్న విధంగా కనుక ల్యాండ్ అవుతే వైజాగ్ రూపురేఖలు అనేటువంటి ఖచ్చితంగా మారిపోతాయి. మీకు ఒక ఉదాహరణ చెప్పండి చెప్తాను. హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ని ల్యాండ్ చేయటం కోసం ఆ రోజు తొలిసారిగా ముఖ్యమంత్రి బాధ్యతగా చేపట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు అమెరికా వెళ్ళి కాలికి బలపం కట్టుకొని సాఫ్ట్వేర్ కంపెనీల చుట్టూ తిరిగి ప్రత్యేకించి మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ని కలవటం కోసం, ఎందుకంటే ఆయన రాజకీయ నాయకుని కలవరు బిల్ గేట్స్. రాజకీయ నాయకులతో ఆయన జీవితంలో ఎప్పుడూ మీట్ కాను అనేది ఆయన ఒక కండిషన్ పెట్టుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక్క పది నిమిషాలు ప్లీజ్, ఒక పది నిమిషాలు ప్లీజ్ అని బార్గెనింగ్ చేసుకొని, బతిమిలాడుకొని, రకరకాల ప్రయత్నాలు చేసుకొని పది నిమిషాల అపాయింట్మెంట్ సాధించి ఆ పది నిమిషాలు కాస్త గంటన్నర అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రజెంటేషన్ నచ్చి హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ యూనిట్ని ఏర్పాటు చేశారు బిల్ గేట్స్. స్వయంగా ఆయన హైదరాబాద్ వచ్చి మాట్లాడారు. ఆయన హైదరాబాద్ రావటం, మైక్రోసాఫ్ట్ ఏర్పాటు చేయటం, దాని తర్వాత అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు హైదరాబాద్ క్యూ కట్టాయి. తర్వాత అమెరికా అధ్యక్షుడిగా ఆనాడు ఉన్నటువంటి బిల్ క్లింటన్ని కూడా హైదరాబాద్ తీసుకొచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో. అప్పటికి హైదరాబాద్ అంటే నాంపల్లి, ఆర్టీసీ క్రాస్ రోడ్డు, పాత బస్తీ ఇంతవరకే. కానీ ఇప్పుడు హైదరాబాద్ అంటే చూడండి, హైదరాబాద్ అంటే మనకేం గుర్తొస్తాయి? గచ్చిబౌలి గుర్తొస్తుంది, జూబ్లీహిల్స్ గుర్తొస్తుంది, బంజారాహిల్స్ గుర్తొస్తుంది, మాదాపూర్ గుర్తొస్తుంది. ఇది కదా న్యూ సిటీ కదా, హైటెక్ సిటీ గుర్తొస్తుంది. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు వేసిన పునాది. ఆ రోజు ఆయన అలా కాలికి బలపం కట్టుకుని ప్రయత్నం చేయడం వల్ల వర్కౌట్ అయింది. ఇవాళ నారా లోకేష్ గారు, ఇవాళ క్రెడిట్ మన చంద్రబాబు నాయుడుకి నేను ఇవ్వదలుచుకున్నాను. ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ఒప్పందాల ముందున్నారేమో కానీ ఈ క్రెడిట్ మాత్రం నారా లోకేష్ గారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఒక నాలుగు నెలల తర్వాత, అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల తర్వాత అమెరికా వెళ్ళారు. భారతీయ మూలాలున్న ప్రతి పెట్టుబడిదారుని కలిశారు. ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయండి అని అడిగారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అవకాశాలన్నీ చెప్పారు. ప్రత్యేకించి గూగుల్ గూగుల్ క్లౌడ్ ఆఫీస్కి వెళ్ళారు. అపాయింట్మెంట్ సంపాదించి కష్టపడి వాళ్ళతో మాట్లాడి ప్రజెంటేషన్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్కి రమ్మని అడిగారు. సరే, మొదటిసారి అడిగితే అంత పెద్ద సంస్థ ఏమంటది? వాళ్ళకి ఆప్షన్స్ చాలా ఉంటాయండి. చాలా దేశాలు అడిగితే వాళ్ళని, చాలా మన దేశంలో చాలా రాష్ట్రాలు అడిగితే వాళ్ళని మాకాడ ఇన్వెస్ట్ చేయండి, మాకాడ ఇన్వెస్ట్ చేయండి. వాళ్ళు పెద్ద పట్టించుకోరు, అందరిది వింటారు, సరే చూస్తామండి అని చెప్తారు. కానీ లోకేష్ గారు పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రయత్నం నిరంతరం ఫాలోఅప్. కేరళలో గూగుల్ క్లౌడ్ వాళ్ళ నే నేషనల్ ఆఫీస్ ఉంటుందట, ఆల్ ఇండియా ఆఫీస్ ఉంటుందట. అక్కడ ఆల్ ఇండియా సీఈఓని కలిసి పదే పదే కలిసి ప్రజెంటేషన్స్ ఇచ్చి పదే పదే బార్గెనింగ్ చేసి మొత్తాన్ని గూగుల్ డేటా సెంటర్ని వైజాగ్లో ఏర్పాటు చేసుకునేలా వర్కౌట్ చేసుకోగలిగారు. దాదాపు లక్ష మందికి డైరెక్ట్ IT నిపుణులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. చెప్పడం అంటే వార్తలు వచ్చిన దాని ప్రకారం చెప్తాను మీకు. పదివేల కోట్ల రూపాయలు ఇన్కమ్ జనరేట్ చేస్తుందంటే ప్రభుత్వానికి పర్ ఫర్ ఇయర్, అంటే నెలకు దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని జనరేట్ చేస్తే ప్రభుత్వానికి మంచి ఆదాయం. అంటే ప్రభుత్వానికి ఆదాయం, అదిగా పక్కన పెడితే అనేక లక్షల మందికి, రెండు లక్షల మందికి ఉపాధి మార్గం, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి రావటం అది రూపాయి విలువకి మంచి పరిణామం. ఏ రకంగా చూసినా నిన్న జరిగినటువంటి ఒప్పందం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక తలమానికం, వైజాగ్ చరిత్రలో ఒక తలమానికం. అందుకనే అన్ని పేపర్స్ దాన్ని బ్యాన్ రైటింగ్గా కవర్ చేస్తాయి. సరే, అది నచ్చని వాళ్ళు ఎవరైనా కవర్ చేయలేదు, అది వేరే విషయం అనుకోండి. దాన్ని ఆపటం కోసం కూడా ప్రయత్నాలు జరిగాయి, దాన్ని ఆపటం కోసం కూడా ప్రయత్నాలు జరిగాయి. మెయిల్స్ పెట్టారు, ట్యాగ్ చేసే చెప్పారు, ఏదో ఆంధ్రప్రదేశ్ అనేది అమ్మాయిలకి సేఫ్టీ స్టేట్ కాదు, ఇక్కడ అఘాయిత్యాలు ఎక్కువ, ఇక్కడ ఫారినర్స్ పనిచేయలేరు, ఫారెన్ పెట్టుబడులు ఇక్కడ ఎందుకు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడు ఊడిద్దో ఎప్పుడు ఉంటుందో తెలియదు, తుమ్మితే ఊడే ముక్కు లేక కూటమి ప్రభుత్వం ఉంది, ఇలా రకరకాలుగా ఏదో ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. మెయిల్స్ పెట్టారట, ట్యాగ్ చేశారట, చాలా ప్రయత్నం చేశారు. తుఫాన్లు వస్తాయని, వరదలు వస్తాయని, కొట్టుకుపోతాయి ఏదో చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఇవన్నీ పట్టించుకోకుండా గూగుల్ సంస్థ తన పెట్టుబడిని వైజాగ్లో పెట్టడం అనేటువంటిది ఒక మంచి పరిణామాన్ని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.